Hi friends, welcome to my channel. పసడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు సాయంత్రానికి బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, పసడి కొనే వాళ్ళకి భారీ గుడ్ న్యూస్. అలాగే బంగారు ధరలు మళ్ళీ 3 రోజుల నుంచి అయితే తగ్గుముఖం అయితే పట్టాయి ఫ్రెండ్స్. అలాగే కొనాలనుకునే వాళ్ళు తొందరగా అయితే త్వరపడండి. ఇన్ని రోజులు బంగారం కొనుగోలు చేయాలనే వేసి చూసే వాళ్ళకి ఇదైతే కనుక మంచి అవకాశము. ఇంకా ఆలస్యం ఎందుకు, తొందరగా అయితే త్వరపడండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది. మార్నింగ్ ధరలని, ఈవినింగ్ ధరలని, ధరలు పెరిగినా తగ్గినా కంపల్సరీగా వీడియో అనేది వస్తూ ఉంటుంది. బయట షాపుల వద్ద ధరలు ఎలా ఉంటాయో మన ఛానల్లో కూడా సేమ్ ధరలు అలాగే వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం ఎందుకు, తెలుసుకున్నాం ఎంత ఉన్నాయో పదాం పదండి. అలాగే జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 9,160 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 91,600 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 73,280 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 9,993 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 99,930 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 79,944 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి 126 రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,26,000 వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు సాయంత్రానికి ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.